హాయ్ అండి, ఈరోజు వీడియోలో సూపర్ ఫిట్టింగ్ తోటి ఫస్ట్ టైం కుట్టినా ఫస్ట్ టైం కట్ చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా నేనైతే బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుడితేనే మీకు బ్లౌజ్ అనేది బాగా ఫిట్టింగ్ వస్తుందండి. అయితే బ్లౌజ్ స్టిచ్చింగు అన్నీ పెట్టండి అక్క, అన్ని బ్లౌజులకి అని చెప్తున్నారండి. బ్లౌజ్ స్టిచ్చింగ్కి పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదండి, ఓన్లీ కటింగ్లోనే మెయిన్ ఇంపార్టెంట్. స్టిచ్చింగ్ అంతా ఒకేలాగా ఉంటుంది అనమాట. అందుకని ఒక 5 బ్లౌజులు కట్ చేసి ఒక బ్లౌజ్ పెడతానమాట. ఫస్ట్ వచ్చేసి నేనైతే 1 మీటరు క్లాత్ లైనింగ్ క్లాత్ని తీసుకున్నానండి. ఇది కస్టమర్ ఇచ్చిన లైనింగ్ పీస్ అనమాట. మరి కాటన్గా ఏం లేదు, సగం కాటన్ సగము పాలిస్టర్ సెమీ కాటన్ అనమాట. ఇలాంటి వాటికి మనం తడిపి ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం డైరెక్ట్గా కట్ చేసినా కూడా ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓన్లీ ప్యూర్ కాటన్ మాత్రమే మనం పిండి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను 1 మీటర్ లైనింగ్ తీసేసుకుని సగానికి ఫోల్డ్ చేశాను. కోరాస్ అనేవి నాకు ఆపోజిట్లో ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తామండి. హ్యాండ్ కోసం నేను ఏం చేస్తానంటే 4 ఫోల్డింగ్ చేస్తాను. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసి ఉంది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను అనమాట. ఇలా చేయటం వల్ల మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. అయితే నేను తీసుకున్న బ్లౌజ్కి అంటే ఒరిజినల్ పీస్కి బార్డర్ వచ్చిందండి. ఆ బార్డర్ తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఒక లైను, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను, అంతే, ఇంకేం లేదు. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కట్ చేసేసుకుని ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజు హ్యాండ్ హైట్ ఎంత ఉందో మనకి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎలాగో ఖర్చులు వదిలేసాం కదా, ఆ గీత నుంచి చూసుకోవాలన్నమాట హైటు. ఇలాగా హైటు మనకి ఫోల్డింగ్ వైపు నుంచి చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ షోల్డర్ దగ్గర ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, అంటే పైన మన హ్యాండ్ షోల్డర్ దగ్గర జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అందుకని పావించు అనమాట. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు ఉందండి. అంటే మనకి బ్యాక్ పార్ట్ నుంచి బ్లౌజ్ని తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫస్ట్ జాయింట్ ఫస్ట్ వరకు చూస్తే, సైడ్ జాయింట్ ఫస్ట్ వరకు చూస్తే మనకి 8 ఇంచులు రావాలని వచ్చిందనమాట. నాకు హైట్ వచ్చేసి మొత్తానికి 10.5 అలా వచ్చింది. చంక డౌన్ 8వ నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే 3.25 తీసుకోవాలండి. ఈ 3.25 కార్నర్కి ఉందో లేదో చెక్ చేసుకోండి, లేకపోతే మళ్ళీ ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ గుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి, 4.5 వచ్చింది. 4.5 ఒక మార్కింగ్ వేసుకుని క్రాస్కి ఒక లైన్ వేద్దాం. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకుందాం, సరిపోతుంది. అయితే మనం చాలా రకాలుగా హ్యాండ్స్ కటింగ్ ఉంటుందండి. మనం రెగ్యులర్గా చేసే హ్యాండ్ కటింగ్ ఒకటి ఉంది, నార్మల్ కటింగ్ కూడా ఉంటుంది. ఏ కటింగ్తో చేసినా కూడా ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ బాగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి 2 ఇంచులకి కరెక్ట్గా ఉండేటట్టు మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత షోల్డర్ దగ్గర 1 ఇంచు వదిలేసుకుని, అంటే 1 ఇంచు తీసుకుని నీట్గా షేప్ అనేది తిప్పేసుకోండి. అక్క మాకు ఈ షేప్ తీయడం రావట్లేదు అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో ముందు వీడియోస్లో కర్వ్ స్కేల్ తోటి ఎలా తీసుకోవాలో ఉందన్నమాట. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ నుంచి 1 ఇంచు వదిలేయండి. మనకి చంక దగ్గర నుంచి 1 ఇంచు వదిలేసి, ఇక్కడ నుంచి 1 ఇంచు వదిలేసి ఇక్కడ దీనికి మధ్యలో 3/4 ఇంచు లోతు అనేది తీసుకోవాలన్నమాట. 3/4 ఇంచు లోతు అయినా పర్లేదు, హాఫ్ ఇంచు లోతు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి.
ఇక్కడ హాఫ్ ఇంచ్ లో తీసుకుని పైన ఎలా కరువు తీసుకోమో ఇలాగే తీసేసేయండి. మాకు ఈ కరువులు తీయటం రావట్లేదు హ్యాండ్తో అనుకుంటే నేను ఆల్రెడీ కరువు స్కేల్ తోటి ఎలాగా మార్కింగ్ వేయాలో ప్రీవియస్ వీడియోలో చూపించాను, ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఒక సిస్టర్ అడిగారండి, కరువు స్కేల్ లేకుండా హ్యాండ్తో చూపించండి అక్క అని, అందుకుని చూపించాను అనమాట. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. మిడిలో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోత్ అనేది తీసేసుకుందాం. ఇలా నీట్గా లోత్ అనేది తీసేసుకుందాం. అయిపోయింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేద్దాం. తర్వాత ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేద్దాం. దీన్ని పక్కన పెట్టేద్దామండి. మనకి ఖర్చులకి కావాలి కదా, మన దగ్గర లైనింగ్ పీస్ కూడా ఎక్కువే ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువే కట్ చేసుకుని పక్కన పెడుతున్నాను. కొద్దిగా కొద్దిగా అంటే కొంచెం మనకి అతుకులు పడతాయి, ఎక్కువ పడవు. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ ఉన్నది మన వైపు వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాం. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. ఎప్పుడైనా సరే హ్యాండ్ ఫస్ట్ కట్ చేస్తే బ్యాక్ పార్ట్ కట్ చేయండి, లేదాక బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేస్తామనుకుంటే తర్వాత హ్యాండ్స్ కట్ చేయండి. అంతేగాని మీరు ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ ఫస్ట్లో కానీ సెకండ్లో కానీ కట్ చేయకూడదు అనమాట. అయితే మనకి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగు, ఖర్చు కోసం పావించు, హైట్ పెంచడానికి హాఫ్ ఇంచు. వీళ్ళు హైట్ పెంచమన్నారండి, అందుకని హైట్ అనేది పెంచేశాను. తర్వాత ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది అనమాట. 8 ఇంచులకి 1 ఇంచు కప్పితే 9 ఇంచులు వస్తుంది. 9 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం మనం 2 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? అంటే టోటల్గా మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు అండి. అంటే 36 సైజ్ అనమాట. 4 భాగాలు చేసుకుంటే 9 ఇంచులు 4 సార్లు కలుపుకుంటే 36. ఓకేనా? 36 సైజు బ్లౌజ్ ఇది. మనకి నడుము లూజ్తో మన మెథడ్లో పని లేదండి, ఓన్లీ చెస్ట్ ఆర్మ్ లూజ్ అనమాట. హైట్ వచ్చేసి ఎక్కడైతే మన హైట్ పెంచామో అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా నీట్గా. తర్వాత నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో కొంచెం నెక్ దింపమన్నారు, అందుకుని కిందకి దింపాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు తీసుకోండి. అంతే, మనకి నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుందండి. ఇది వచ్చేసి మనకి 36 కదా, పైన కూడా 9 ఇంచులకు మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే లైన్ వేస్తున్నానో అలాగే స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు.
ఇక్కడ నేను 2.25 తీసుకుంటున్నాను. 36 కదా, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మళ్ళీ కింద వచ్చేసి బ్రాడ్గా రావడానికి 3 ఇంచులు తీసుకుంటున్నాను. మాకు అంత బ్రాడ్ వద్దకంటే పాతకు 3 తీసుకోవచ్చు, కానీ 3 తీసుకుంటే బాగుంటుందండి. నెక్ అనేది నీట్గా రౌండ్గా ఉంటుంది అనమాట. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి. ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజేనండి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది చూద్దాం. 5.5 వచ్చింది. కరెక్ట్ అండి, 5.5 అనేది 36కి 5.5 వస్తుంది అనమాట. చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి. స్ట్రేట్గా లైన్ రావడానికి కింద కూడా 5.5కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. పైన 5.5, కింద 5.5, చంక డౌన్ 6 ఇంచులు. 6 ఇంచులు అనేది పర్మనెంట్ ఏం కాదండి, మళ్ళీ మనం క్రాస్ చెక్ చేసుకోవాలన్నమాట. ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి ఖచ్చితంగా. అయితే ఈ కార్నర్కి 1.5 కన్నా కొంచెం ఒక గీత తక్కువ తీసుకోండి, ముడతలు రావు. మరీ 1.5 తీసుకుంటే పెద్ద సైజు కాదు కదా, అలా అని చెప్పేసి చిన్న సైజు కూడా కాదనమాట. కొంచెం రౌండ్ అనేది కొంచెం లైట్గా తిప్పుకోవాలి ఇలాగా. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి షోల్డర్ ఖర్చు కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తిప్పాం కదా, అక్కడ గీత కింద నుంచి మన 8 ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. నాకు వచ్చేసిందండి 8 ఇంచులు అనేది కరెక్ట్గానే. తర్వాత నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు వచ్చేసి చూడండి 29 వచ్చింది. అంటే 29 అంటే 7.25 7.75 దాకా రావచ్చు. డాట్ కోసం 1 ఇంచు కలిపితే 8.25 వేసుకుందాంలేండి, 8.25. అంత ఏం పర్టికులర్గా నడుము లూజు జస్ట్ మనం డాట్ల కోసం మాత్రమే. మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు, అంటే నడుము లూజుకి 1 ఇంచు కలపాలన్నమాట. 7.25కి 1 ఇంచు కలిపితే 8.25, 8.25కి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు, అంతేనండి. మొత్తం కూడా పర్ఫెక్ట్గా మార్కింగ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి కార్నర్కి మరీ 1.5 తీసుకోకూడదు అనమాట, ఓకేనా. 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. 40 సైజ్ అయితేనే 1.5 తీసుకుంటే మనకి ముడతలు అనేవి రావన్నమాట. ఇప్పుడు చూడండి ఒకసారి మళ్ళీ చెక్ చేస్తాను, మార్చాను కదా, సరిపోతుంది. ఒక్క గీత అంతే, ఒక గీత అంత డిఫరెన్స్ వచ్చింది, ప్రాబ్లం ఏం లేదు. మనం ఆల్రెడీ ఈ బ్లౌజ్ కుట్టేసి కస్టమర్ కూడా ఇచ్చాము. మనకి రిమార్క్స్ రాకపోతే ఏం ప్రాబ్లం లేనట్టండి. రిమార్క్స్ వస్తేనే నెక్స్ట్ బ్లౌజ్లో మనం మార్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేద్దాం. నాకు ఒక గీత ఎక్కువ వచ్చిందని చెప్పాను కదా, కొంచెం పైకి పెడుతున్నాను ఎందుకైనా మంచిదని. మళ్ళీ షేప్ అనేది తిప్పుతున్నాను. అంటే నాకు తెలిసి 6 ఇంచులు కూడా రాలేదండి చంక డౌన్, కొంచెం తక్కువే వచ్చింది.
ఇలా నీట్గా చెక్ చేసుకుంటామే. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. చంక డౌన్ వచ్చేసి 2 గీతలు తక్కువ 6 ఇంచులండి. ఫుల్ 6 ఇంచులు కాదు, 2 గీతలు తక్కువ 6 ఇంచులు. మోస్ట్లీ చిన్న సైజు బ్లౌజులకి 5.5, పెద్ద సైజు వాళ్ళకి 6 ఇంచులు, తర్వాత 6.25, 6.5, అలాగే నెంబర్స్ అనేవి నడుస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా రిపీటెడ్ నెంబర్స్ అండి. 5.75, 5.5, 6, 6.25, 6.5 అంతే, ఇంకా అంతకుమించి ఉండవు. సో కానీ అందరికీ చంక డౌన్ 6 ఇంచులు ఇస్తే మాత్రం బ్లౌజులు పాడైపోతాయి, అది మాత్రం గ్యారంటీ. అందరికి ఇవ్వకూడదు. చంక డౌన్ అనేది ఆర్మ్ లూజుని బట్టి ఉంటుంది అనమాట. అందరు ఆర్మ్ లూజులు ఒకలా ఉండవు కదా. నేను సన్నగా ఉంటాను, పాతకు 7 ఇంచులు ఉంటుంది, వేరే వారు 8 ఇంచులు ఉంటాయి. నాకు 6 ఇంచులు పెట్టేస్తే చంక రౌండ్ ఎక్కువైపోయి చంక దగ్గర పట్టేస్తుంది అనమాట టైట్గా. అందుకని 6 ఇంచులు చంక డౌన్ అనేది ఎవరికి ఇవ్వకూడదండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, లేకపోతే పెద్ద పొరపాటు జరుగుతుంది, బ్లౌజులన్నీ పాడైపోతాయి. తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్ కటింగ్ మాత్రం వీళ్ళు కావాలన్నారు. అంటే నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా క్రాస్గానే ఉంది. కోరాస్ అనేవి మన వైపు వేసుకోవాలి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో వేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ హుక్స్ కదా అందుకుని. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా మనం బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఈ ఫోల్డింగ్ వైపు బ్యాక్ పార్ట్లో ఫోల్డింగ్ ఉంది కదా, ఆ వైపు కూడా స్ట్రేట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా మనం బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది పర్ఫెక్ట్గా రావడానికి ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇలా ఎల్ షేప్ ఇచ్చేయాలి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలి. తర్వాత నెక్ డీప్ కూడా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకునేటప్పుడు క్రాస్ కటింగ్ కాబట్టి మన ఫ్లోర్ మీద పెట్టేసేయాలండి. ఇలాగా చేతిలో పెట్టుకుంటే సాగిపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి హైట్ చెక్ చేసుకోండి. మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి హైట్ చెక్ చేసుకోవాలి. నాకైతే పాతక్కువ 12 వచ్చిందండి. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి పాతక్కువ 12. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, చేతిలో పెట్టుకోకండి, కింద పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఉంటుంది కదా, కింద ఖర్చులు కావాలి కదా మెయిన్ డాట్ దగ్గర మన షేప్ బెల్ట్ కుట్టడానికి, ఆ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని, ఇది నేను కుట్టిన బ్లౌజేనండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని నెక్ డీప్ ఎంత ఉందో తెలియడానికి చాలా సింపుల్ మెథడ్ అనమాట. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది, 6 ఇంచులు వచ్చింది. అయితే నేను చెప్తూ ఉంటాను కదా, నెక్ దగ్గర మనం స్లోప్ ఇవ్వాలి భుజాలు జారకుండా ఉండటానికి. అందుకని మనం ఏం చేయాలంటే 2 గీతలు ఎక్కువ తీసుకోవాలన్నమాట. పైనుంచి 6 మీద 2 గీతలు తీసుకున్నాను, ఓకేనా. ఆ 2 గీతలు అనేవి మనకి షేప్, మనకి నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, స్లోప్ షేప్ ఇచ్చినప్పుడు కవర్ అయిపోతాయి అవి రెండు కూడా. అయితే మనకి నెక్ రౌండ్గా రావడానికి కొంచెం క్రాస్గా కట్ చేయండి. కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకుని రౌండ్ తిప్పాలన్నమాట, ఇలా కొంచెం క్రాస్గా. అప్పుడు నెక్ రౌండ్ అనేది నేను ఇప్పుడు పెట్టాను చూసారా, ఆది బ్లౌజ్ లాగా వస్తుంది పర్ఫెక్ట్గా. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, అంతే. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 2.25, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. 2.36 అనేది చిన్న సైజేనండి, మరీ 37 దాటిందంటే కొంచెం పెద్ద సైజు, 35 వరకు చిన్న సైజు కింద కన్సిడర్ చేయొచ్చు అన్నమాట. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మెయిన్ డాట్ హైట్ ఆది బ్లౌజ్ నుంచి ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే ఇలాగే షేప్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకు 2.5 ఇంచులు ఉంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా బాగోదు షేప్ బెల్ట్. అందుకు నేను కొంచెం క్రాస్గా ఇలా కట్ చేస్తున్నాను, అదే మార్కింగ్ వేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఎలా మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేయాలి. మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోవాలి. వీటి రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ వేసుకోవాలి. చూపిస్తాను, మీకు కనిపించట్లేదు కదా, ఇలాగా. ఓకేనా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా టక్స్ పెట్టేసుకోండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కట్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ కట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. ఇక్కడ మెయిన్ షేప్ బెల్ట్ అనేది చాలామందికి హెచ్చు తగులు వస్తుందక్క సైడ్ జాయిన్ చేసేటప్పుడు అంటున్నారు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చూడండి ఒక పావించి పైకి వదిలేసి చెక్ చేసుకోండి. నాకైతే 2.5 వచ్చిందండి. పావించి మాత్రం వదలాలి, కింద ఆల్రెడీ ఖర్చు ఉంది, మనం కావాల్సిందల్లా పైన ఖర్చు మాట. అందుకుని ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుందాం 1.5 ఇంచు తోటి. మనం బ్లౌజు కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకనే ఒక 1.5 ఇంచ్ వరకు కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉన్న క్లాత్తో మనం నీట్గా షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాం. సైజ్ జాయింట్ ఎంత వచ్చింది మనకి, ఇక నీట్గా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి ఫస్ట్ ఇక్కడ కరెక్ట్గా లేదు, లేకపోతే మనకి ఫినిషింగ్ నీట్గా రాదండి. చూడండి, ఇలాగ పొట్టలాగా వచ్చింది చూసారా వంపు అనేది. అలా వస్తే మనకి ఫినిషింగ్ నీట్గా రాదనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పొడుగు వచ్చేసి 10.5 11 ఇంచుల వరకు తీసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒకసారి చూసుకోండి మనకి ఎంత వస్తుంది ఏంటని. చూడండి, నాకు ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చెక్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ వదలాలి, పావు ఇంచ్ వదలకూడదు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి హాఫ్ ఇంచ్ వదిలేస్తే నాకు 3 ఇంచులు వచ్చింది. 3 ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఇక షేప్ దగ్గర పాతక్కువ 3 ఇంచులు తీసుకోండి, ఎందుకంటే ఇలా షేప్ రావడానికి అంతే, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతేనండి. ఇలా చేయటం వల్ల మనకి హెచ్చు తగులు అనేవి రావన్నమాట. కానీ షేప్ అనేది బాగా నిలబడాలంటే ఖచ్చితంగా ఇంకో లేయర్ అయితే ఉండాలండి. సింగిల్ లేయర్ అయితే మనకి ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనమాట. అందుకని ఇంకొక లేయర్ అయితే కట్ చేస్తున్నాను. మీకు ఇంకా ఈజీగా కావాలి అనుకుంటే మాత్రం మీరు ఏం చేయాలంటే ఇంకా దలసరి ఉన్న క్లాత్ని వేసుకోండి. అది ప్యాంట్ క్లాత్ అయినా బకరం క్లాత్ అయినా ఏదైనా పర్లేదు, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అది ఫ్రంట్ పార్ట్కి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళి షేప్ అని క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాను, దీన్ని పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి మనకి ఇక బ్యాక్ పార్ట్, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రాస్గా వేయాలి షేప్ బెల్ట్. ఇది వచ్చేసి మనకి క్రాస్గా వేయాలన్నమాట. క్రాస్గా వేసుకునే కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ కదా, మనం క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, అదేవిధంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని క్రాస్గానే కట్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం బ్లౌజులు కుడుతున్నా, ఫస్ట్ టైం కట్ చేస్తున్నా కూడా ప్రతి స్టెప్ నేను చెప్పిన ప్రతి పాయింట్ గుర్తుపెట్టుకుని అదే విధంగా కట్ చేసి కుడితే మాత్రం డెఫినెట్గా 100% సక్సెస్ అవుతారు. స్టిచ్చింగ్ అయితే ఈ వీడియో పెట్టకపోవచ్చు, కానీ స్టిచ్చింగ్ వీడియోస్ ఏదన్నా ఒకటేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.